హాయ్ అండి, welcome back to my channel Beeravalli vlogs. ఈరోజు మనం South Indian special restaurant style starter paneer మెజెస్టిక్ని prepare చేసుకుందాం. ఈ రెసిపీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎమ్మీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి నేను చూపించిన మెథడ్లో ట్రై చేయండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని సేమ్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి. ఇది మీ ఆల్ టైమ్ ఫేవరెట్ స్టార్టర్ అవుతుంది. ఈ పన్నీర్ మెజెస్టిక్స్ని ఈవినింగ్ టైంలో స్నాక్గా తీసుకున్నా కూడా చాలా స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. ఓకే, మరి లేట్ ఎందుకు, let's start the recipe. First మనం పన్నీర్ మెజెస్టిక్స్కి కావాల్సిన బ్యాటర్ని రెడీ చేసుకుందాము. బ్యాటర్ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 3 table spoon cornflour, 3 table spoon మైదా, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇలాంటి స్టార్టర్స్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు గ్రైండ్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది పన్నీర్ స్టిక్స్కి బాగా కోట్ అయ్యేలా చూసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం 250 గ్రామ్స్ పన్నీర్ని ఇలా స్టిక్స్లా కట్ చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఫ్రెంచ్ ఫ్రైస్లా మీడియం థిక్నెస్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ స్టిక్స్ని రెడీ చేసుకున్న బ్యాటర్లో ఇలా ఒక్కొక్కటిగా డిప్ చేస్తూ బాగా కోట్ అయ్యేలా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా బజ్జీల మాదిరిగా వేసుకోండి. ఎక్కువగా ఓవర్లోడ్గా వేయకూడదు. ఓవర్లోడ్గా వేస్తే ఒకదానికొకటి అంటుకుంటాయి. సో మీరు చాలా మితంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ ఎల్లో కలర్ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ పన్నీర్ స్టిక్స్ మీద కొంచెం చాట్ మసాలాని స్ప్రింకిల్ చేసుకొని స్నాక్లా ప్లెయిన్గా ఇలా తిన్నా కానీ చాలా క్రిస్పీగా ఎమ్మీగా ఉంటుందండి. ఓకే, ఇప్పుడు మనం సాస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మరో ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరా వేసి జీరా చిటపట్లాడిన తర్వాత సన్నగా చాప్ చేసిన గార్లిక్ని వేసుకోండి. ఇందులోనే 2 ఎండుమిర్చిని కొన్ని కాజుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కాజు ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. కాజు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన 1 క్యాప్సికమ్ స్లైసెస్, ఇంకా మీడియం సైజులో కట్ చేసిన 1 ఆనియన్ క్యూబ్స్ అండ్ 2 పచ్చిమిర్చి పీసెస్ని వేసుకొని జస్ట్ 30 సెకండ్స్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే తినేటప్పుడు అంత క్రంచీగా ఉండవండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని ఈ స్పైసెస్ అన్నిటిని ఇలా మిక్స్ చేస్తూ ఆయిల్లో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో బాగా చిలికిన ఒక కప్పు పెరుగును వేసుకొని చాలా స్పీడ్గా పెరుగంతా మిక్స్ అయ్యేలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని హై ఫ్లేమ్ మీద మాత్రమే మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మంచి స్మోకీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఈ కర్డ్ బాగా మిక్స్ అయిన తర్వాత 1 table spoon fresh cream add చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఫ్రెష్ క్రీము మీకు బయట మార్కెట్లో టెట్రా ప్యాకెట్స్లో కూడా దొరుకుతుంది, లేదా మీరు ఇంట్లోనే పాల మీద క్రీమ్ని కూడా తీసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, మన మెజెస్టిక్స్కి కావాల్సిన సాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ మెజెస్టిక్స్ని ప్యాన్లో వేసుకొని హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటూ ఈ స్పైసెస్ సాస్ అంతా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర, జింజర్ స్టిక్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని సెజ్వాన్ సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే ఈ స్టార్టర్ని అస్సలు వదిలిపెట్టరండి. సేమ్ యాజ్ it ఈస్గా నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేయండి. ఇది డెఫినెట్గా మీకు ఆల్ టైమ్ ఫేవరెట్ స్టార్టర్ అవుతుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనం రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ మెజెస్టిక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకుందాము. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching Beeravalli vlogs.